హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎదురుగా చాలా కలర్ఫుల్గా అందంగా కనిపిస్తున్నాయి కదూ, త్రాగాలనిపిస్తుందా? మరి త్రాగేద్దామా ఏంటి? కాలకూట విషయం కదా ఫ్రెండ్స్, మరి అందంగానే ఉంటుంది, ఆకర్షిస్తుంది కూడా. వద్దు ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. మీ కుటుంబాన్ని గురించి ఆలోచించండి, మీ ఆరోగ్యాన్ని గురించి ఆలోచించండి, మీ జీవితాన్ని గురించి, మీ ప్రాణాన్ని గురించి ఆలోచించండి. మద్యం సేవించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని లేదా ప్రమాదంలో మీరు మరణిస్తే మీ తల్లిదండ్రులకు, భార్య బిడ్డలకు మీరు ఎంత ద్రోహం చేసిన వారు అవుతారో ఒక్కసారిగా ఆలోచించండి. అలాగే మద్యం త్రాగి వాహనం నడిపి మీ వల్ల ఎదుటి వాళ్లకు ప్రమాదం జరిగి వారు మరణిస్తే వారి కుటుంబాలకు జరిగే నష్టాన్ని గురించి కూడా ఒక్కసారిగా మీ మనస్సాక్షితో ఆలోచించండి. జీవితం చాలా చిన్నది ఫ్రెండ్స్, కానీ చాలా విలువైనది. ప్రాణం ఎంతో విలువైనది. ఒక్కసారి ప్రాణం పోయిన తర్వాత, జీవితం పోయిన తర్వాత తిరిగి మనం పొందలేము. అందుకే మద్యం సేవించకండి. మంచి అలవాట్లతో సంతోషంగా, హాయిగా, గౌరవప్రదంగా జీవించండి. మీ జీవితం, మీ కుటుంబం, సమాజం గురించి మాత్రమే ఆలోచించండి. మంచి జీవితాన్ని గడపండి. కాలకూట విషాన్ని సేవించడం ద్వారా మీ ఆరోగ్యం పాడైపోయినా, మీ జీవితం నాశనం అయిపోయినా, లేదా మీరు మరణించిన తర్వాత కూడా ఇక ఏమీ సాధించేది ఉండదు. ఒక్కసారిగా ఆలోచించండి. అందుకే ఫ్రెండ్స్, మద్యం వద్దు, ఆరోగ్యం మాత్రమే ముద్దు. మీ జీవితాన్ని మంచిగా గడపమని కోరుకుంటున్నాను friends. Thank you friends, bye.